యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. యేసుప్రభు వారు సిలువలో పలికిన ఏడు మాటల్లో మరి చివరి మాటగా చూద్దాం. ఏడవ మాటని ధ్యానించుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి బిగ్గరగా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. చూడండి, ఈ యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణము విడిచే ముందు అంతకుముందే ఆరు మాటలు మాట్లాడి ఉన్నాడు. ఏం మాటలు మాట్లాడి ఉన్నాడు? మొదటి మాటగా వచ్చేసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. అంటే క్షమించటం, తను క్షమించిండు, ఇతరులు కూడా మనలాంటి వాళ్ళు కూడా క్షమించటం నేర్పించిండు అనమాట. తండ్రికి ప్రార్థన చేసిండు. రెండో మాటగా చూసినట్టయితే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉండువు ఉందువు. చూడండి, పరదేశిలో అంటే చూడు, దొంగలతో మరి త్రాగుబోతులతో తిరుగుబోతులతో తిట్టుబోతులతో దేవుడు ఒక పాపితో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నేడు నీవు నాతో కూడా పరదైసిలో ఉందువు. చూడండి ఎంత చక్కని మాట. మరి జోడు చేసుకుని తీసుకువెళ్ళినట్టుగా మనం ధ్యానించుకున్నాం. మూడో మాటగా చూసినట్టయితే, అంత వేదన బాధ దుఃఖములో శరీరం అంతా నలగొట్టబడ్డది, రక్తమంతా కారిపోయింది. తన కళ్ళలో నుంచి కూడా మరి తన ఆ రక్తమంతా ముళ్ళ కిరీటం ఆ తలకి అమర్చినప్పుడు ఆ రక్తమంతా కారి తన కళ్ళల్లో కూడా మొత్తం వచ్చేసి కళ్ళు కనపడని పరిస్థితి. ఆ స్థితిలో కూడా చూడండి, మరి ఇంత బాధలో ఉన్నానే, నా తల్లి గురించి నాకెందుకు, మిగతా వాళ్ళు పట్టించుకుంటారులే, వాళ్ళే చూసుకుంటారులే అని అనుకోలేదు. కానీ యేసు ప్రభు వారు సొంత అన్నదమ్ములకి అక్కచెల్లెలకి తనైతే అప్పచెప్పలేదు. కానీ తల్లిదండ్రి బాధ్యత ఒక నమ్మకమైన శిష్యుడికి మరి తను తల్లి బాధ్యత అప్పగించినట్టుగా అక్కడ తను మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అంటే బాధ్యతలు మర్చిపోలేదనమాట అంత వేదనలో ఉండి కూడా. ఇంకొకళ్ళు అయితే మనలాంటి వాళ్ళు ఏమంటారు, మన పరిస్థితి నా పరిస్థితి బాగాలేదు కానీ వాళ్ళు ఎక్కడన్నా పోనీలు ఎవరో ఒకరు చూసుకుంటారులే అని వదిలేస్తాం. కానీ ప్రభు అలా చెప్పలేదు అనమాట. బాధ్యతలు తెలియజేసిండు అనమాట. నువ్వు నేను కూడా బాధ్యతలు కూడా మరి తెలుసుకొని వాటి ప్రకారం నడుచుకోమన్నట్టుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగో మాటగా చూసినట్టయితే, ఏలి ఏలి అంటే లామా సబక్త, నా చెయ్యి ఎందుకు విడిచినవు ప్రభా, ఎలా విడిచినవు? ఒక ప్రశ్నార్థకమైన మరి మాట, ఒక ప్రశ్న, ఒక ఒక ప్రశ్న ప్రశ్నలాగానే ఉన్నదనమాట తన జీవితం. నా చెయ్యి ఎందుకు విడిచినవు? అందరూ విడిచిపెట్టిపోయారు, స్నేహితులు, తోటివారు, రక్త సంబంధులు, మరి అన్నదమ్ములు అందరూ కూడా తో మరి అందరు కూడా విడిచి, శిష్యులు కూడా విడిచిపెట్టి పారిపోయారు. చివరికి ప్రభువా దేవా, అంతకుముందేమో తండ్రి అని సంబోధించిండు, ఇప్పుడేమో దేవా అంటే తండ్రికి కుమారుకి ఉన్న సంబంధము కూడా లేదు, తెగిపోయిందిగా. మూడో మాట కానించి లేదు. ఇక నాలుగో మాట కాడికి వచ్చేసరికి తండ్రికి మరి ఒక శిష్యుడికి ఉన్న సంబంధమే ఉందన్నమాట. చూడండి, నా దేవా నా దేవా నా చెయ్యల విడిచితివి. చూడండి, ఐదో మాట, నేను దప్పికొనుచున్నాను, నేను వచ్చిన పని అయిపోయింది, నాకు దాహం వేస్తుంది. మరి అంటే దాహం అంటే ఇంకా నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి ఉన్నాడు అనమాట. దొంగను రక్షించిండు, ఇంకా రక్షించాలి ఇంకా అని చెప్పేసి మరి అటువంటి దప్పిక మరి నిన్ను నన్ను కలిగి ఉండమన్నట్టుగా దేవుడు మాట్లాడి ఉన్నాడు ఐదో మాట. ఆరో మాటలో చూసినట్టయితే కనుక సమాప్తం అయిపోయినది, నేను వచ్చిన పని సంపూర్ణమై చేసిన ప్రభువా నా తండ్రి, నాకు నువ్వు సహాయం చేసినావు, నీ చిత్తానుసారంగా నేను వచ్చినాను, మరి నువ్వు చెప్పినట్లే నేను మరి ఏ పని కూడా నీ ఇంకా మిగిలిపోకుండా సమస్తము సంపూర్ణంగా నేను చేసినాను, ఒక విజయము సాధించినా అని చెప్పేసి మరి తండ్రితో మరి చెప్తా ఉన్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు ఏడో మాట కాడికి వచ్చేసరికి మరి గొప్ప శబ్దము, గొప్ప శబ్దముతో కేక వేసి బిగ్గరగా, చూడండి, ప్రాణం పోయే ముందు మరి ఈ లోకంలో మనుషుల వైపు చూసినట్టయితే కనుక కొంతమంది ఏం చేస్తారంటే తను ప్రాణం విడిచే ముందు వాళ్ళు ఏం మాట్లాడతారో తెలీదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు అనమాట. అలాంటి ఆ టైంలో యేసు ప్రభు వారు కూడా బిగ్గరగా కేక వేసిండు. చూడండి, ఆ మాట ఎంత అంటే తన శక్తి అంతా తోడుకొని మరి బిగ్గరగా ఇక చివరి ప్రాణం అనమాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను ఇంకా అని చెప్పేసి ఆ ఆ ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. యాకోబుని చూసినట్టయితే గనక వారు కూడా వారు కూడా తను కూడా ఏం చేసిండంటే తను పితరుల యొద్దకు వెళ్ళే ముందు, ఇంకా కొన్ని క్షణాల్లో ఈ లోకం విడిచిపోయే ముందు తన కుమా కుటుంబ సభ్యులందరినీ కుమారుని పిలుచుకొని అంత్యదినముల గురించిన అంత అంత్యదినాల్లో ఇంకేమీ సంగతులు సంభవించబోతున్నాయని చెప్పేసి అవన్నీ వివరించిండు అనమాట. మోషే గారు కూడా చూసినట్లయితే గనక తను కూడా మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి తన ప్రాణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు ఇశ్రాయేలు ప్రజల్ని ఆశీర్వదించి వెళ్ళిపోయినట్టుగా లేఖనం తెలుసు. అదే దావీదును చూసినట్టయితే గనక దావీదు భక్తుడికి అలాగనే చేసిన. మరి మన ఈ భూలోకంలో మనుషుల వైపు చూసినట్టయితే గనక మనుషులు ఏం చేస్తారంటే మరి ఇంకా కొన్ని క్షణాల్లో ఇక మరి ఈయన మంచంలోనే ఉన్నాడు, ఇంకా ఏమీ మాట్లాడట్లేదు, ఏమీ తాగట్లేదు, ఏమీ తినట్లేదు, ఇంకా కొద్ది రోజులలో లేకపోతే రేపో మరి మాపో అన్నట్టుగా ఉన్నాడని చెప్పి ఆ టైంలో ఏం చేస్తారంటే మానవుడు మానవ రీతిలో మరి తన కుటుంబ సభ్యులందరినీ పిలుచుకొని, ఇగో ఇక్కడ ఇంత బంగారం ఉంది, అక్కడ ఆ చేను కొనిపెట్టిన, ఇగో ఇక్కడ ఈ డబ్బులు ఇచ్చిన వడ్డీకి అని చెప్పేసి పిల్లలకి ఇగో అక్కడ అక్కడ ఇక్కడ ఇంత దాచిపెట్టిన, అక్కడ అంత కొనిపెట్టిన ఈ ఆస్తులు మీరు మరి ఎటువంటి గొడవలు లేకుండా మీరు పంచుకోండి, తీసుకోండి అని చెప్పేసి ఒక తల్లిదండ్రులుగా మరి పిల్లలకి అలాగే చెప్తారనమాట ఈ లోకానుసారమైన విషయంలో. మరి యేసు ప్రభు మరి ఏ ఏం చెప్పిండు మనకి వెళ్ళేటప్పుడు? ఒరిజినల్ మాటలండి, యథార్థమైన మాటలు. అవి మన మన హృదయాలకి కాదు, మన భవిష్యత్తుకి, మన తరతరాల మన పిల్లలకి, తరతరాలకి మరి సమ్మ మరి అవకాశం అంటే ఉపయోగపడే మాటలు, ఒరిజినల్ మాటలు, సత్యమైన మాటలు అన్నమాట.
ఏడు మాటలు ఆ సిలువలో పలికి తను మరి ఆత్మను దేవుని చేతికి అప్పగి అప్పగించుకున్నాడు అనమాట. చూడండి ఎంత చక్కని మాటలు. క్షమించాలి, తర్వాత పరదైసు, మూడవదిగా బాధ్యతలు, నాలుగవదిగా మరి నన్ను ఎందుకు విడిచిపెట్టినావు. మనల్ని కూడా ఎంతోమంది విడిచిపెడతారు ఈ లోకంలో, కానీ మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు, నేను విడవను ఎడబాయనని చెప్తున్నాడు. మరి ఆరో మాటగా ఐదో మాటగా చూసినట్టయితే కనుక నేను దప్పికొనుచున్నాను. మనం కూడా ఆత్మల భారము కలిగి మరి ప్రార్థన చేసేవారిగా, మరి ఉపదేశించేవారిగా, మరి ఇలాగనమాట దేవుని పనిలో ఎంతో ఒకంత మరి తన రాజ్యం కట్టబడటానికి ప్రయత్నించమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఆరో మాటగా సమాప్తమైనది, వచ్చిన పని సంపూర్ణంగా చేసేసిండు, ఇంకేది కూడా మిగిల్చలేదనమాట ఈ భూమి పైన. ఏడో మాటకు వచ్చేసరికి తన ఆత్మను తన ఎందుకు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించిండనంటే, మరి ఈ అంధకార చీకటి శక్తుల ప్రభావము, మరి ఈ ఈ లోక నా నాదుడైన సాతానుగాడు, అపవాది అయిన సాతానుగాడు ఏం చేస్తారంటే మన ఆత్మల్ని డైరెక్ట్గా మరి పరదేశికో దేవుని దగ్గరకు వెళ్లకుండా ఏం చేస్తాడంటే వాడు అడ్డుపడి నరకానికి తీసుకుపోయే ఛాన్స్ ఉంది. అందుకోసము తండ్రి ఏం చెప్పిండంటే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. మనం కూడా చూడండి, మరి ఉదయం మొదలుకొని మరి తండ్రితో మనం మరి ప్రార్థన పూర్వకంగా మరి స్టార్ట్ చేయాలి ఏ పనైనా. మరి సాయంత్రం మనం పడకల మీదకి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళా తండ్రి మళ్ళీ ప్రార్థనతోనే ముగించాలి. ఈ యేసు ప్రభు క్రీస్తు కూడా మరి తండ్రితో ప్రార్థన చేసిండు, స్టార్ట్ చేసిండు, మరి అక్కడ ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నాను ముగించిండు అనమాట. ఏడు మాటలు కూడా చాలా విలువైన మాటలు. మరి ఈలో ఈ భూలోకంలో చూసినట్టయితే కనుక ఎవరైనా ఏ వ్యక్తి అయినా ఇటువంటి మాటలు మాట్లాడారా? చూడండి, ఒక్క వ్యక్తి అయినా ఒక్కరైనా ఏ వ్యక్తి కూడా ప్రపంచం అంతటిని మన గాలించినా కానీ ఎక్కడ కానీ ఈ మాటలు ఎవరు కూడా పలకలేదనమాట చనిపోయే ముందు. చూడండి, మన తండ్రి ఎంత గొప్ప దేవుడు, మన కొరకు అన్నీ కూడా ఏడు మాటలు కూడా ఒరిజినల్ మాటలు మరి సమకూర్చి పెట్టిండు అనమాట. మనకు, మన పిల్లలకు, మన భవిష్యత్తుకి, రాబోయే తరముల వారికి కూడా ఎంతో ఆశీర్వాదకరమైన మాటలు ఇవి. చూడు, మన పిల్లలు కూడా మనం అలా చెప్పాలన్నమాట. చిన్నప్పటి నుంచే మరి వారికి వాగ్దానాలు, మరి వాక్యము నేర్పించడం, పాటలు నేర్పించడం, ప్రార్థన నేర్పించడం, ఇలాంటివన్నీ మన పిల్లలు కూడా చేసినట్టయితే కనుక వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు. వాడికి ఏదైనా సమస్య శ్రమ వచ్చినప్పుడు వాడు పడిపోడు, మళ్ళీ దేవుని సహాయము కోరుతూ ఉంటాడు అనమాట. ప్రభువా అని అంగలారుస్తూ ఉంటాడు. అట్టి విధమైన ఈ మాటలు కూడా మనకి, మన పిల్లలకి, మన కుటుంబములకి, అనేక ప్రజలు కూడా దీవెనకరమైన మరి మాటలు. ఏడు మాటలు ఎంత యథార్థమైన మాటలు అంటే ఆ మాటలు మనం ఎక్కడ కూడా వినలేదు, ఎప్పుడు కూడా వినలేదు.
రా ప్రభు నోటి నుంచి వచ్చిన పలికిన మాటలు ఇవి. మనకి ఎంతో బంగారు బాటను వేసే మాటలు అనమాట. ఇవి బంగారు భవిష్యత్తునిచ్చే మాటలు ఈ మాటలు. ఈ మాటలు మనము కూడా స్వీకరిద్దాం, వాటి ప్రకారం నడుచుకుందాం, మన పిల్లలు కూడా అలా చెబుదాం. మరి అనేక ప్రజలు కూడా మనం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మరి ఉందాం. ఇటు మాటలు మీకును మీ కుటుంబములకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మలచబడును గాక. ఆమేన్. దేవునికి కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం చివరి మాటగా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు. ఇదిగో నా ప్రభా, సిలువలో పలికిన ఏడు మాటలను కూడా తండ్రి మాట్లాడటానికి నాయన కృపనిచ్చావు, శక్తినిచ్చావు, బలాన్ని ఇచ్చావు, ధైర్యాన్ని ఇచ్చావు, విశ్వాసాన్ని ఇచ్చావు తండ్రి. మరి నాయన ఈ మాటలు ఎందరైతే వింటున్నారో ప్రభు నాయన, అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. వారందరి జీవితంలో ప్రభు నాయన అయ్యా మీరు కార్యము చేయండి, మీరు మాట్లాడండి అయ్యా తండ్రి. ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవటం నీకు ఇష్టం లేదని చెప్పుచున్న దేవుడు, ఆత్మల కొరకే వచ్చావు తండ్రి. అయ్యా ఆత్మల రక్షణ కొరకే నువ్వు వచ్చావు ప్రభు, నీ ప్రాణాన్ని బలిగా పెట్టావు తండ్రి. మరి నీ కొరకు నాయన ఎంతో ఒకంత ప్రభు మా బాధ్యతగా తండ్రి మేము కూడా నీ పనిలో మేము అయ్యా పాలు పంపులు నాయన పుచ్చుకొనుట తండ్రి కృప చూపండి, సహాయం చేయండి, ఆయత్తపరచండి, సిద్ధపరచండి నాయన. నీ కొందనాలు. అట్టి విధమైన కృప మాకు నాకు మా అందరికీ మరి తోడై ఉండునుగాక. ఆమేన్.